Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లో ఉన్న వాటితోనే అద్దరిపోయే టేస్ట్తో స్వీట్ అండి. ఎలాంటి అకేషన్స్ ఉన్నా కానీ, పండుగలు ఉన్నా కానీ ఎలాంటి హడావిడి లేకుండా జస్ట్ 10 నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టపడతారండి. పిల్లలకి కూడా స్వీట్ కావాలనుకుంటే అప్పటికప్పుడు ఇలా చిటికెలో చేసేయచ్చండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మరి ఈ సూపర్ టేస్టీ రెసిపీ కోసం మన వీడియోకి ఒక లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతాయి. ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఈ స్వీట్ కోసం నేను ఇక్కడ మిల్క్ బ్రెడ్ స్లైసెస్ 8 తీసుకున్నానండి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. బ్రెడ్స్కి కార్నర్కి ఇలా బ్రౌన్ కలర్లో ఉంది కదండి, ఈ పార్ట్ కట్ చేసుకోవాలనుకుంటే కట్ చేసుకోండి. నేనైతే ఇలాగే చించుకొని తీసుకుంటున్నాను. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోరువెచ్చని పాలు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పాలు ఒకేసారి వేసుకోకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూనే కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం పాలు వేసుకొని కలుపుకున్నారంటే లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా కొద్ది కొద్దిగా గోరువెచ్చని పాలు వేసుకుంటూ మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. లేదంటే మనం పాలు వేసుకొని ఇలా బ్రెడ్ స్లైసెస్ వేసుకొని కూడా స్టవ్ మీద కూడా కుక్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో బ్లెండ్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇలా చేత్తో కలుపుకుంటున్నానండి. మనం ఇందులోకి గోరువెచ్చని పాలు తీసుకున్నాం కాబట్టి బ్రెడ్ ఈజీగా మెల్ట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని దీని మీదకి ఒక గిన్నెతో కవర్ చేసి ఒక 5-6 నిమిషాల వరకు పక్కకు తీసుకోవాలి. నేను ఒక కప్పు వరకు పాలు తీసుకున్నాను కదండి, ఇందులో నాకు పావు కప్పు వరకు పాలు మిగిలాయి. వీటిని పక్కకు తీసుకుందాం. అంటే మనకు ముప్పావు కప్పు వరకు పాలు సరిపోయాయి. నెక్స్ట్ స్టవ్ పై గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ మెల్ట్ చేసుకోవాలి. చూడండి, షుగర్ మొత్తం మెల్ట్ అయింది కదా. ఈ విధంగా మెల్ట్ అయ్యాక స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని, మరీ చిక్కటి పాకం కాకుండా అలాగని లేతే పాకం కాకుండా ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉండేలాగా పాకం చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా మరిగాక కొద్దిగా ఇలా స్పూన్లోకి తీసుకొని చెక్ చేసుకుంటే ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. కనిపిస్తుందా అండి మీకు వీడియోలో? చూడండి, మరోసారి చూపిస్తాను. చూడండి, ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కకు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఎలాంటి లెమన్ డ్రాప్స్ వేసుకోలేదండి. ఇలా మనకు స్టిక్కీ స్టిక్కీగా పాకం వచ్చిందంటే మళ్ళీ మనకు గట్టిపడదు. ఇప్పుడు మూత పెట్టి పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ మనం ముందే కలిపి పక్కకు తీసుకున్న పిండిని కొద్దిగా చేతికి నెయ్యిని అప్లై చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. మంచి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఎక్కడైనా ఉండలు ఉండలు ఉన్నా కానీ ఈజీగా మెల్ట్ అయిపోతాయి. ఇలా స్మూత్గా కలుపుకుంటూ తీసుకున్నారనుకోండి గులాబ్ జాములు చక్కగా వస్తాయి.
మనం ఇక్కడ kala jamun చేస్తున్నాం కాబట్టి స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి. ఎక్కడ గరుకులు గరుకులుగా రాకుండా పగిలిపోకుండా సూపర్గా స్పాంజిలా వస్తాయండి. ఈ విధంగా కలుపుకొని రెండు చేతులకి నెయ్యిని అప్లై చేసుకొని మనకి ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవాలి. నేనైతే ఇక్కడ kala jamun చేస్తున్నాను కాబట్టి బుల్లెట్ షేప్లో చేసుకుంటున్నానండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా బుల్లెట్ షేప్లో చేసుకొని ఇదే ప్లేట్లోకి సైడ్కి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. పిండి కూడా చూడండి ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఉంది. ఇందులో ఓన్లీ మనం పాలు బ్రెడ్డే తీసుకున్నాము, ఇంతకు మించి ఏమీ వేసుకోకూడదు. చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి స్వీట్స్. ఎలాంటి హడావుడి లేకుండా పండుగలప్పుడైనా అకేషన్స్ అప్పుడైనా ఫటాఫట్గా చేసేసుకోవచ్చు. చూడండి, అన్నిటిని ఈ విధంగా చేసుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని కడాయిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మరీ బాగా హీట్ చేసుకోకుండా నార్మల్ హీట్ చేసుకొని మనం రెడీ చేసుకున్న బ్రెడ్ జామున్స్ ఒక్కొక్కటి వేసుకుంటూ స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో తీసుకొని ఇలా రెండు వైపులా తిప్పుతూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్లు చేయట్లేదండి. లైక్ చేయండి అబ్బా ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి చాలామందికి రీచ్ అవుతాయి, అలాగే వ్యూస్ కూడా ఎక్కువ పెరుగుతాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని ఇందులో నుండి తీసేసి మనం ముందే పాకం రెడీ చేసుకొని పక్కకు తీసుకున్నాం కదండి, ఆ పాకంలో వేసుకొని మూత పెట్టుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో తీసుకొని ఇలా బ్రెడ్ జామున్స్ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పాకంలో వేసుకోవాలి. చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉంటాయి. పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టపడతారు, పెద్దలు కూడా చాలా ఇష్టపడతారండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని పాకంలో వేసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని అన్నిటినీ ఇదే పాకంలో వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకొని స్టవ్ మీదకి తీసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకోవడం వలన బ్రెడ్ కొద్దిగా లోపల గట్టిగా ఉంటుంది కదండి. ఎక్కడనైనా గట్టిగా ఉన్నా కానీ ఈ పాకం లోపటి వరకు వెళ్ళి జ్యూసీ జ్యూసీగా మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. చూడండి, ఇలా 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగే వదిలేయాలి. నేను హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ మనం ఉడికించుకునేటప్పుడే నాకు ఇక్కడ విరిగిపోయాయి చూడండి, జ్యూసీ జ్యూసీగా రెడీ అయ్యాయి. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదండి, కొద్దిగా పులిసినాయి కూడా. చూడండి, ఎంత చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ విధంగా హాఫ్ అన్ అవర్ పాకంలో నానబెట్టుకున్నాక ఇలా ఒక్కొక్కటి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని తీసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో ఈజీగా బ్రెడ్తోనే kala jamun sweet ready.
ఎలాంటి అకేషన్స్కైనా కానీ చిటికెలో ఇలా చేసేసుకోండి, సూపర్గా ఉంటాయి. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, నేను ఒకటి చూపిస్తున్నాను. చూడండి ఎంత మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ మదర్స్ డే. ఈరోజు మదర్స్ డే కాబట్టి ఇలా స్వీట్తో చిన్న సెలబ్రేషన్ చేసుకున్నామండి. ఈసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Please support me. Keep smiling and keep thinking. Bye.